నెల్లూరు జిల్లా బోగోలు మండలం పాతబిట్రగుంటలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహించారు కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఇంటింటికి వెళ్ళడం, గ్రామ సమస్యలు తెలుసుకోవడం, వాళ్ళ ఇంట్లో ఉన్న సమస్యలు తెలుసుకోవడం, ఆ సమస్యలను ప్రభుత్వానికి తెలియజేయడమే ఎమ్మెల్యే లక్ష్యమని, దీనిలో భాగంగానే సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని ఆయన పేర్కొన్నారు.
ఈరోజు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా బోగోలు మండలం పాతబిట్రగుంట గ్రామంలోని ఈ రోజున డోర్ టు డోర్ క్యాంపెయిన్ని ఇప్పుడే నిర్వహించడం కూడా జరిగింది. ప్రతి ఇంటికి వెళ్ళటం, వారి యొక్క సమస్యలు, కుటుంబ విషయాలు తెలుసుకోవటం, ముఖ్యంగా పెన్షన్ కానీ, అన్నదాత సుఖీభవ కానీ, రేషన్ కార్డు కానీ ఏదైనా సమస్యలు ఉంటే వాటన్నిటిని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే విధంగా యాప్లో అప్లోడ్ చేయటం, ప్రభుత్వం మీద ప్రజల యొక్క అభిప్రాయం ఎలా ఉందో తెలుసుకోవటం, ఇంకేదైనా వ్యక్తిగత సమస్యలు ఉంటే వాటన్నిటిని కూడా తెలుసుకొని నోట్ చేసుకోవడం కూడా జరుగుతుంది. ఇవన్నీ కూడా జరిగిన పూర్తయిన తర్వాత ఏ ప్రాంతంలో ఎవరికైతే సమస్యలు ఉన్నాయో వాటన్నిటిని కూడా ప్రభుత్వం పరిశీలించి పరిష్కరించే విధంగా యాప్ని రూపొందించడం జరిగింది. ఇది ఒక మంచి కార్యక్రమం, మంచి ప్రభుత్వం మంచి కార్యక్రమాలు నిర్వహిస్తుందని దానికి ఇది ఒక నిదర్శనం. గెలిచే సంవత్సరం రోజుల్లోనే ప్రజల దగ్గరికి మమ్మల్ని పంపటం, మాతో పాటుగా మా కార్యకర్తలు, నాయకులు, బిఎల్ఏలు, యూనిట్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు అందరూ కూడా ప్రతి ఇంటికి వెళ్ళి సమస్యను తెలుసుకోవడం, అక్కడ ఉన్నటువంటి వాళ్ళల్లో సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని నోట్ చేసే కార్యక్రమాన్ని చేపట్టడం కూడా జరిగింది. ఇది ప్రజలు చాలా దిగ్విజయంగా ఈ రోజున పాల్గొనడం కూడా జరుగుతుంది. ప్రజలు ఆదరాభిమానుల మధ్య దీన్ని సక్సెస్ కూడా చేయటం కూడా జరుగుతుంది. ఇప్పటికే మేము కావలి నియోజకవర్గంలో దాదాపు 15,000 ఇళ్లని ఈరోజు సందర్శించడం జరిగింది. ఇప్పటి వరకు ఈ నెలాఖరు లోపల 79,000 ఇళ్లను సందర్శించే విధంగా ఈ కార్యాచరణను కూడా రూపొందించడం కూడా జరిగింది. ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా మేము తెలియజేసేది, మా కార్యకర్తలు, నాయకులు మీ ముందుకు వచ్చినప్పుడు మీకున్నటువంటి సమస్యలు, ప్రభుత్వ పరంగా చేయాల్సినటువంటి సమస్యలు, పెన్షన్లో కానీ, రేషన్ కార్డు విషయంలో కానీ, అన్నదాత విషయంలో కానీ, 3 సిలిండర్ల విషయంలో కానీ, ఇంకేదైనా సమస్యలు ఉన్నా కూడా వాళ్ళ దృష్టికి తీసుకురావాల్సిందిగా ఈ సందర్భంగా ప్రజానికాన్ని కూడా కోరుకోవడం జరుగుతుంది.